తింటావా తినవా?
తినా.
వీడియో పెట్టేస్తా మరి,
ఛే, ఆ వీడియో ఆన్ చేసినావు చూడలే.
వీడియో పెట్టేస్తా మరి.
ఛే, ఆ వీడియో ఆన్ చేసినావు చూడలే.
తినను అంటున్నాడు ఇప్పుడైతే రాజేష్. కానీ ఇది ఇప్పగానే వచ్చేసాడు చూడండి పిల్లి లెక్క. బా అలాది అలాది అది గోల్కట్టు.
పళ్ళు పళ్ళు ఇచ్చిండు దేవుడు.
ఈరోజు వాతావరణం చల్లగా ఉంది, వర్షం వస్తుంది. ఏదో ఒకటి తినాలనిపించింది, అందుకని తెచ్చుకున్నా. నూడిల్స్ అనేసరికి అంటున్నాడు. ఫస్ట్ ఏమో బిర్యానీ అనుకొని నేను తినను అన్నాడు. ఇప్పుడు తింటావా తినవా చెప్పు.
తినా.
ఇటు చూసి చెప్ప మాట, ఇటు చూసి ఇటు చూసి చెప్ప మాట.
తినా. తినా అని చెప్పినా కదా.
ఇక తినవు నిజంగా?
తినా. నిజంగా.
ఒట్టు. ఒట్టు నిజంగా చెప్పు. తిననంటే సరే ఓకే, కానీ ఒట్టు ఒట్టేసి ఒక మాట చెప్పకంటే మాట చెప్పు. అరే చల్లగా అవుతుంది రాజేష్, చల్లగా అవుతుంది. దా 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 తినే తింటాడు చూడండి. తిన్నది కూడా వీడియో పెడతా, అట్లా అంటాడు అంతే. దా రాజేష్, రాజేష్ చల్లగా అయిపోతుంది. అమ్మో ఎక్కువ ఎక్కువ అయిపోయింది. ఒక్క ఫుల్ ఇద్దరికి మస్తు అయిపోయింది. ఒక్క ఫుల్ ఇద్దరికి మస్తు అయింది. చాలా రోజులు అయింది నూడిల్స్ తినగా, అందుకనే తెచ్చుకు.
నూడిల్స్ మైదా పిండితోటే తయారవుతాయంట. బోండాలు కూడా మైదా పిండితోనే, స్వీట్లు కూడా మైదా పిండితోనే. చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే మైదా పిండితోటే తయారవుతాయి. అందుకే ఆ మైదా పిండి అరగదు కాబట్టి మనం లావుగా అయిపోతూ ఉంటాం. కానీ ఏం చేస్తాం, అప్పుడప్పుడు జీవి గుంజుతుంటుంది, నాలుక లాగుతుంటుంది. మగోళ్ళకి మందు మందు లేకపోతే ఎలాగైతే నాలుక గుంజుతుందో, ఈ ఫాస్ట్ ఫుడ్లు బిర్యానీలు లేకపోతే అప్పుడప్పుడు అలా అవుతుంటుంది మనకు కూడా. మనకంటే నాకైతే అవుతుంది, మీకు అవుతుంది అవ్వదో నాకు తెలియదు. కానీ
ఏ నాకు ఎందుకు వేసినావు నేను తినా అంటే?
చల్లగా అయిపోతుంది.
నా కడుపు ఫుల్ టైట్ ఉందమ్మా.
తిను.
ఏ కవర్లు వేసే మళ్ళీ, లేకపోతే దాని మీద ఒక మూత పెట్టు.
వద్దురా, తర్వాత తింటావా? తర్వాత తింటావా?
ఆ.
సరే. చాలా బాగుంది noodles. Okay, bye bye bye. తింటారా? అది నీ ముద్ద, అది నీ ముద్ద.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.